హలో గైస్, నేను మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అది నేను మీ అందరితో షేర్ చేసుకున్నాను షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో. ఇప్పటికీ మీరందరూ చూసారనే అనుకుంటున్నాను. సో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు మాకు ఏం పిండి వంటలు చేసి పెట్టారు అనేది నేను ఈ షార్ట్లో చూపిస్తా అత్త వాళ్ళకి అండ్ మాకు. సో ఫస్ట్ అయితే కారపూస చేశారు. మేము మినప్పిండితోటి వాటితోటి చేస్తాము. సో దాని తర్వాత చెక్కలు చేసాం. That is one of the favourite. And the O G అరిసెలు. అరిసెలు లేకపోతే Sankranthi ఎలా చెప్పండి. ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకే లేచి మా వాళ్ళు అందరూ కలిసి చేస్తారనమాట. అరిసెలు చేసే ప్రాసెస్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని లాంగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక్కడ ట్యాగ్ వీడియోస్లో లింక్ పెడతాను, చెక్అవుట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. సో వేడి వేడి నేతి అరిసెలు ఆ చల్ల చల్ల చలికి ఎర్లీ మార్నింగ్ తింటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి. మీ అందరికీ వేడిగా అరిసెలు తినడం ఇష్టమా, లేకపోతే తర్వాత చల్లగా అయిన తర్వాత అరిసెలు తినడం ఇష్టమా? నాతో షేర్ చేసుకోండి. నాకైతే వేడిగా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.